ప్రాణవిద్య పార్ట్ పదిహేను. విద్యుత్తును ఆధ్యాత్మిక పరిభాషలో ప్రాణము అంటారు. మాస్కో నివాసి కుమారి మయిఖేలోవా రష్యా వైజ్ఞానికుల ఆసక్తికర పరిశోధనా వస్తువుగా ఉండేది. ఆమె తన దృష్టి ప్రభావం చేత గడియారపు ముళ్ళను వెనకకి ముందరికి కదిలించటం లాంటివి చేయగలిగేది. ఈ ప్రదర్శనలను సినిమాలాగా వీడియోకి ఎక్కించి చాలా ప్రయోగశాలలో పరిశోధనలు చేయబడ్డాయి. వైజ్ఞానికులు దానిని మస్తిష్కపు విద్యుత్ యొక్క ఆకర్షణ శక్తి అనగా ఎలక్ట్రోమాగ్నెట్ ఫార్మ్ యొక్క ప్రభావంగా నిరూపించారు. ఈ విధమైన శక్తి ప్రతి మనిషిలోనూ ఉంటుందని, పరిస్థితులను బట్టి అది ఎవరిలోనైనా అప్రయత్నంగా ప్రకటించబడుతుందని, ప్రయత్నపూర్వకంగా ఆ శక్తిని పెంచుకోవచ్చునని వెల్లడించారు. రష్యా వైజ్ఞానికుడు ప్రతి మనిషి నుండి బయలుపడే విద్యుత్ కిరణాలను కొలిచే యంత్రాన్ని కూడా తయారు చేశాడు. ఉదాహరణ, మనిషి శరీరము ప్రాణ విద్యుత్ యొక్క ఖజానాగా తెలియజేస్తున్నది. మానవీయ విద్యుత్ యొక్క అనుభవాన్ని మనిషి ముఖంలోనూ కళ్ళలోనూ అధికంగా ప్రకటమవటం చూడవచ్చు. అలాగే వాక్కులోని మృదుత్వము లేక కఠినత్వంలో కూడా ఆ శక్తి యొక్క ప్రభావాన్ని గమనించవచ్చు. మానవ విద్యుత్తు ఊర్ధ్వగామి, అధోగామి అని రెండు ప్రవాహాలుగా ఉంటుంది. మస్తిష్కము ఊర్ధ్వగామి ప్రవాహానికి కేంద్రము. అది మర్మస్థలము అనగా మూలాధార చక్రము యొక్క ప్రభావం చేత వ్యక్తిత్వముగా వికసించి ప్రభావవంతమవుతుంది. బుద్ధి కుశలత, మనోబలము రూపాల్లో శౌర్యము, సాహసము, ఆదర్శవంతమైన గొప్ప గుణాలలో కూడా ఈ విద్యుత్తు పనిచేస్తూ ఉంటుంది. యోగాభ్యాసము, జ్ఞాన సాధనల సమస్త ప్రయోజనాలు ఈ ఊర్ధ్వగామి కేంద్రము అనగా మస్తిష్కము ద్వారా సంపన్నవంతమవుతాయి. స్వర్గము, ముక్తి యొక్క సిద్ధులు ఈ కేంద్రం యొక్క విద్యుత్తో జోడింపబడి ఉంటాయి. మనిషి ముఖంలో కనిపించే తేజస్సు ఈ ఊర్ధ్వగామి యొక్క చిహ్నముగా అర్థం చేసుకోవాలి. అధోగామి విద్యుత్తు జనేంద్రియాలలో కేంద్రీకృతమై ఉంటుంది. రతి సుఖాన్ని కలిగించి సంతానోత్పత్తికి ఉపయోగపడుతూ ఉంటుంది. వివిధ కళా వినోదాలు, ఆనందము ఇక్కడే ఉద్భవిస్తాయి. బ్రహ్మచర్య పాలన వల్ల కలిగే ప్రయోజనాలు జనేంద్రియానికి సన్నిహితంగా ఉన్న విద్యుత్ యొక్క ప్రభావమే. మూలాధార చక్రంలోని కుండలిని శక్తిని జాగృతం చేసే సాధన మనిషి తన జ్యోతిర్మయ కాంతిని తేజోవంతం చేసుకోవచ్చు. ఊర్ధ్వగామి, అధోగామి విద్యుత్తుల ప్రవాహాలను ఉత్తర దక్షిణ ధ్రువాల మాదిరిగా భిన్న ప్రకృతులతో ఒకదానికి ఒకటి దూరంగా ఉన్నప్పటికీ సాధన చేత మేరుదండం ద్వారా పరస్పరం కలుపబడి ఉన్నాయి. జనేంద్రియ ఉద్దీపనం వలన మస్తిష్కంలో ఏర్పడే సంక్షోభం ఉత్కృష్టమైన విచారణ ద్వారా కామ వికారాలను అణచివేయవచ్చు. ఈ రెండు శక్తి ప్రవాహాలను సరైన పద్ధతిలో కలిపి సమన్వయం చేసుకోగలిగితే దాని ప్రభావం చేత వ్యక్తి వికాసంలో అద్భుతాలను చూడవచ్చు. మానవ శరీరపు విద్యుత్తు ఒక ప్రత్యక్ష సత్యం. వెలిగే బల్బులో ప్రకాశించే విద్యుత్తును కొలిచినట్లు కళ్ళల్లో ప్రకాశించే విద్యుత్తు ప్రకాశ గరిమను చక్కగా అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో గొప్ప గొప్ప యంత్రాలు చేసే పనిని మనిషి కేవలం తన ఇచ్ఛాశక్తి అనగా సంకల్ప బలం చేత చేయగలుగుతున్నాడంటే ఆ శక్తి యొక్క ప్రచండత ఎంతటితో తెలుస్తుంది. అంటే ప్రాణశక్తి యొక్క నియంత్రణ ఇచ్ఛాశక్తి వల్లే జరుగుతుంది. సామాన్య స్థితిలో ఆహారము, శ్వాస ద్వారానే లభించే విద్యుత్ పనిచేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే యోగాభ్యాసం చేత అంతరంగంలోని దాని సామర్థ్యాన్ని తెలుసుకుంటాడో ఆ శక్తిని వృద్ధి చేసి సంకల్ప బలం చేత ఎటువంటి కోరికలనైనా సఫలం చేసుకొని కోరుకున్నంత కాలం బతకగల శక్తిని కలిగి ఉంటాడు.
క్రిస్తాన్ అనే యునానీ వైద్యుడు తన వ్రేళ్లలో ఉన్న ఇంద్రజాల శక్తిని ఉపయోగించి హిట్లర్ యొక్క మృత్యుపాశాల్లో చిక్కుకున్న సుమారు లక్ష మంది పాలస్తీనా వారిని విముక్తులు చేశాడు. మనుష్యులు అపవాదులు కారు, లేదా అపవాదులు మనుష్యులు కారు. చేపలలో తక్కువ వోల్టేజ్ విద్యుత్తు గలవి, ఎక్కువ వోల్టేజ్ విద్యుత్తు గలవి ఉంటాయి. వాటిలో ఒక విశిష్టమైన నాడీ తంతువుల పట్టీలు ఉంటాయి. ఆ పట్టీల మధ్య ఘర్షణ వల్ల డైనమోలో లాగా విద్యుత్ తయారవుతూ ఉంటుంది. ఆ చేపలు అవసరమైనప్పుడు ఆ నాడీ తంతువుల పట్టీల మధ్య ఘర్షణ కలిగించి కోరుకున్నంత విద్యుత్తును పుట్టించుకొని అవసరాలకు ఉపయోగించుకోగలవు. మిగతా సమయంలో ఆ విశేష శక్తి నిస్తేజంగానే ఉంటుంది. స్వస్తి.